Madnoorలో ఇప్పుడు ఉన్న పరిస్థితులు చూస్తే చాలా డేంజర్ జోన్లో ఉన్నది. యువతని ఆ, మత్తు మందులో ఇది చేస్తుండ్రు, ఈ చాలా బానిసలుగా చేస్తుండ్రు, విచ్చలు విడిగా అక్కడ దారపోస్తున్న మందులు, మరి చీప్ లిక్కరు మందు, మరి యువతని పాడు చేస్తున్నారు. మరి వాళ్ళు ఏం సాధిస్తారో నాకు అనిపిస్తలేదు. బాధతో చెప్తున్నా, మీరు అందరూ వినాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఊర్లో అసలు మీరు రాజకీయ న్యాయం, రాజకీయంగా మీరు పనిచేయాలనుకుంటే ఇట్లా మందు విందు పెట్టేసి పిల్లల్ని పరిశాన్ చేయకండి ప్లీజ్. మీరు హామీలు ఇవ్వండి, మీకు దమ్ముంటే మీరు అది నెరవేర్చండి, కానీ ఇట్లా యువతని పరిశాన్ చేయకండి. నేను యువత ఒకటే చెప్తున్నా భయ్, నేను ఒకటి, నాకు మీరు అండగా ఉండండి. ఈ సమయం చాలా డేంజర్ ఉన్నది. మీ మీరు కళ్ళ కదలండి నాతోని, నేను చూపిస్తా, నేను సాధిస్తా హండ్రెడ్ పర్సెంట్. నా లైఫ్ మీకు త్యాగం ఇస్తా. రేపు సర్పంచ్ గెలిచినా మీరు చెప్పిందే మీ చేతిలో పెడతా. కానీ నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా, మీరు ఎప్పటిదాకా కదలలో ఈ ఊర్లో బుద్ధి చెప్పాలి కొంతమందికి. ఇది టైం ఉంది, మీరు తొందరగా రండి. ఎందుకంటే ఇంకా టైం ఉన్నది రెండు మూడు రోజులు. ఇప్పుడే విచ్చలు విడిగా దింగానైతుంది, మీకు అందరికీ తెలుసు. హోటళ్ళు, దాబలు, ఇల్లు ఎక్కడ పడితే అక్కడ దింగానుంది, ఎక్కడ పడితే అక్కడ పడిపోతున్నారు తాగి పాపం వాళ్ళ జీవితాలతో ఆడుకుంటున్నారు. ప్లీజ్ మీరు ఒక్కసారి ఆలోచించండి యువత. ఎందుకంటే మీ కొరకు నేను అనుకుంటున్నా, మీ కొరకు నేను వస్తున్నా రాజకీయంలో. మీరు ఎప్పటిదాకా మీరు ఒక్కటిగాలు మనకి ఇట్లని బుద్ధి చెప్తారు. అందుకని తొందర రండి, నేను మీ కొరకు కలిసి ఉంటా. నేను మీకు ఒకటే కోరుతున్నా, మీకు జిమ్ చేపిస్తా, ఆరు గ్రౌండ్లో ఒక గ్రౌండ్ చేపిస్తా, వాటర్ ఫిల్టర్ ప్రతి గల్లీలో చేపిస్తా. ఇంకా హామీలు చాలా ఉన్నాయి, నా ఉన్నాయని చేపిస్తా. మీరు తొందర రండి ప్లీజ్, మీ కాలు మొక్కి చెప్తా. ఎందుకంటే నాకు సపోర్ట్గా రండి. ఎందుకంటే ఇంకా రెండు మూడు రోజులు ఇంకా ఇంకా దింగానవుతుంది, ఒక్కొక్కళ్ళు చనిపోయే ప్రమాదం కూడా ఉంది పడి. ఎందుకు అట్లా తాగి మత్తులో ఇది చేస్తుండ్రు. ప్లీజ్ ఒకసారి యువత మీరు ఆలోచించండి ప్లీజ్. ఎందుకంటే నేను ఎటువంటి వాడినో మీకు అందరికీ తెలుసు. ఈ టైం ఆసన్నమైంది, ఇంకా లేట్ చేస్తే ఇంకా ఏమవుతుందో అనిపిస్తుంది, భయం అనిపిస్తుంది. ప్లీజ్ మీరు రండి, మీతో నేను కలిసి పని చేస్తా, మీతోనే నా లైఫ్ త్యాగం చేస్తా. ఒకసారి ఆలోచించండి ప్లీజ్, ఒకసారి రండి సార్, రండి ప్లీజ్, మీరు లేట్ చేయకండి ప్లీజ్ అని చెప్పి.